హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శ్రీశైలం టూర్, శ్రీశైలం ఎక్స్ప్లోర్ చేయనీకి సూర్యాపేట కపిల్ చిట్స్ వారి సహకారంతో వారి ఏజెంట్లు స్టాఫ్తో కలిసి శ్రీశైలం టూర్కి రావడం జరిగింది. సూర్యాపేట నుండి 2 అవర్స్ జర్నీ తర్వాత ఇప్పుడే శ్రీశైలం డ్యామ్ దగ్గరికి అయితే రీచ్ అయినాము. ఇదైతే శ్రీశైలం డ్యామ్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఈవినింగ్ టైం కదా, చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి వీడియోస్ కానీ ఫొటోస్ కానీ. ఇదైతే డ్యాము. మరి ఇది ఏ సంవత్సరంలో కట్టిరో తెలియదు కానీ నాకైతే ఐడియా లేదు ఇయరు. ఎంత బ్యూటిఫుల్ ఉందంటే చాలా అంటే చాలా దృఢం గట్టిగా ఉందండి. మరి నేనైతే చదువుకున్న టైంలో జవహర్ లాల్ నెహ్రూ, పండిట్ జవహర్ లాల్ నెహ్రూ గారు కట్టిరని అయితే నేను చదువుకున్నా. మరి ఎంత బ్యూటిఫుల్ ఉందంటే అసలు ఏదో ఫారెన్లోకి యూరప్ టూర్కి వచ్చినట్టు అనిపిస్తుంది. అలాంటి అట్మాస్ఫియర్ ఉంది ఇక్కడ. నీ వాటర్ అయితే కొంచెం తక్కువ ఉన్నాయి కానీ బాగుందండి. లొకేషన్ అయితే బ్యూటిఫుల్ ఉంది. వీళ్ళు ఫ్యామిలీస్ అండి, కపిల్ చిట్స్ తరపున వచ్చిన ఏజెంట్స్ స్టాఫ్ అండి, వాళ్ళ ఫ్యామిలీస్. ఇంత పైనుంచి మేమైతే బస్సులో వచ్చినాము. ఇక్కడ నుండి అదంతా తిరుక్కుంటా తిరుక్కుంటా ఘాట్ రోడ్డు చాలా అంటే చాలా డేంజరస్ గా ఉందండి రోడ్డు అయితే. ఎంత అద్భుతంగా ఉందంటే అసలు. సార్ అండి, Kapil chits Suryapet branch manager గారండి. సార్ పేరు నీలకంఠం సతీష్ కుమార్. సార్ మాత్రం చాలా down to earth, earth to down person అండి. అంటే చాలా కింది నుంచి పైకి వచ్చిన వ్యక్తి సారు. కష్టపడి ఇవాళ ఒక మంచి స్థాయిలో ఉండు సార్ అయితే. అతన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని చాలా మంది అయితే ముందుకు నడవాలని అయితే నేను ఒక చిన్న సూచన చేస్తా. వీళ్ళు ఏజెంట్స్ అండి, Kapil chits agents plus staff. మరి ఈ బ్రిడ్జ్ అయితే, ఈ శ్రీశైలం ప్రాజెక్ట్ అయితే మరి ఎట్లా కట్టిర్రో గాని మనమైతే చూడలేదు. ఎంత మంది, ఎన్ని లక్షల మంది శ్రమించిర్రో వాళ్ళ కష్టార్జితం ఈ రోజు మనం ఇలా అనుభవిస్తున్నాం. వాళ్ళ కానీ ఎంత బాగుందంటండి. ఇక బ్రిడ్జ్ దాటిన తర్వాత ఇది ఈగల పెంట అండి. ఈగల పెంట, దోమల పెంట అంటారు. రెండు తెలంగాణలోనే ఉంటవి. ఆ తెలంగాణ నుండి క్రాస్ అయ్యి ఇప్పుడు ఆంధ్ర బార్డర్ నుండి ఆంధ్ర బార్డర్ మీదుగా ఆంధ్రాకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇదైతే ఆంధ్ర అండి. ఇప్పుడు బార్డరు ఎంటర్ అయిన తర్వాత మనకు ఫస్ట్ తలిగేది సాక్షి గణపతి టెంపుల్ అండి. శ్రీశైలంలో మనకు ఫస్ట్ దర్శనం ఇచ్చేది సాక్షి గణపతి గణేష్ టెంపుల్ అండి. ఇది ఫేమస్ అండి మన గణేష్ టెంపుల్, సాక్షి గణపతి గణేష్ టెంపుల్ శ్రీశైలంకి మొదటి టెంపుల్ ఇదే. ఇక్కడ సాక్షి గణపతి టెంపుల్ ని దర్శనం చేసుకొని దేవునికి ముడుపులు చెల్లించుకొని దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి అయితే మళ్ళీ మేము స్టార్ట్ అయ్యడం అయితే జరుగుతుంది. ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యి మేము డైరెక్ట్ రూమ్స్ కి వెళ్ళిపోయి కొంచెం బాగా టైర్డ్ అయినాము, నైట్ అయింది కదా. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 3-3:30కి మళ్ళా స్వామివారి దర్శనం అయితే చేసుకోవాలి.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎర్లీ మార్నింగ్ 3కి అయితే లేచి ఫ్రెష్గా స్నానం చేసి పట్టుబట్టలు కట్టుకొని శ్రీశైలం మల్లికార్జున స్వామిని అయితే దర్శనం చేసుకోవడం జరిగింది. ఎర్లీ మార్నింగ్ 3:30కే లేచి పోవడం జరిగింది. ఇప్పుడైతే టైము 6 అవుతుందండి. 3 అవర్స్ పట్టింది దర్శనానికి. చాలా క్రౌడ్ ఉంది. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఎంతో బాగా అయింది శ్రీశైలం మల్లికార్జున. నిన్నటి నుండి వచ్చిన ట్రావెలింగ్ జర్నీ మొత్తం స్వామివారిని చూడంగానే మర్చిపోయినాం. ఇక నెక్స్ట్ పాతాళ గంగ అండి. పాతాళ గంగ శ్రీశైలంలో చాలా ఫేమస్. 3 ఉపనదులు కలుస్తాయంటారు ఇక్కడ. ఆ పాతాళ గంగని దర్శనం చేసుకొని ఇక్కడ ఈ 3 ఉపనదులు కలిసే దగ్గర బోటింగ్ ఉంటదండి. ఎంత బ్యూటిఫుల్ వ్యూ అంటే దానికోసం అయితే మేము దర్శనం అయిపోగానే వచ్చినాము, నేను మా స్టాఫ్. ఎంత మార్నింగ్ 6:30కి ఎంత ఎంత మంచి వ్యూ వస్తుందో చూడండి. ఫోటోలు మాత్రం, ఫోటో లవర్స్, వీడియో లవర్స్ మాత్రం ఈ టైంలో మాత్రం వాళ్ళకి వర్త్ అండి. బోటింగ్ చేద్దాం అనుకున్నాము. 70 రూపీస్ టికెట్ వర్త్ అండి, చాలా వర్త్. దగ్గర దగ్గర 15 మినిట్స్ అయితే లోపల మొత్తం తిప్పుకొని వస్తాడు. ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే ప్లేస్ చూడండి. ఎవరు ఇంత ముందుకు ఎవరైనా ఇలా బోటింగ్ వచ్చి పాతాళ గంగలో బోటింగ్ చేసిన వాళ్ళైతే కింద కమెంట్ చేయండి, వాళ్ళకి రిప్లై ఇస్తాను. చూడండి సన్ రైజ్ ఎంత బాగుందంటే అసలు చూడండి, సన్ రైజ్ సినిమాటిక్ మోడ్ ఉన్నట్టే ఉన్నది, అంత బాగుంది. బ్యూటిఫుల్ వ్యూ అండి. టూరిస్టులు అయితే బాగానే ఉన్నారు. వేరే వేరే స్టేట్స్ నుంచి అయితే వచ్చారు. వేరే వేరే స్టేట్స్ నుండి లైక్ కర్ణాటక, యూపీ నుండి, ముంబై నుండి, మహారాష్ట్ర, రాజస్థాన్ నుండి కూడా వచ్చారండి. ఇదంతా మొత్తం ఫారెస్ట్ ఏరియా అండి. ఇదైతే మొత్తం ఫారెస్ట్ ఏరియా. ఎంత అద్భుతంగా ఉందంటే ఇక్కడ 3 ఉపనదులు కలిసే త్రివేణి సంగమం అంటారు మరి దీన్ని. ఎంత బాగుందంటే అసలు వైబ్స్, ఒక గూస్ బంప్ వైబ్స్ వస్తున్నాయి. చాలా అంటే చాలా బాగుంది. చలి మాత్రం అంత లేదండి, మరి ఎందుకో గానీ చలి అయితే నాకైతే చలి అయితే అంత అనిపించలేదు. ఇంత ముందుకు ఎవరైనా మీరు చూసే వాళ్ళు ఎవరైనా శ్రీశైలం వచ్చినా, పాతాళగంగ వచ్చినా, ఇలా బోట్ రైడ్ చేసినా కింద కమెంట్ చేయండి. కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్ కు షేర్ చేయండి వీడియో. ఇదైతే వ్యూ అండి, అద్భుతంగా అద్భుతం అండి. నేను చాలా కొన్ని వీడియోలు అలా వ్లాగ్స్ తీసుకున్నాము, ఫొటోస్, ఇంపార్టెంట్ ఫొటోస్, వ్లాగ్స్ తీసుకున్నాము. ఇతను మా అసిస్టెంట్ అండి, మా ఇద్దరం కలిసి వచ్చినాం. ఇతని పేరు సురేష్, తమ్ముని లెక్క.
చూడండి ఎంత బ్యూటిఫుల్ వస్తున్నాయంటే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ. ఇలా 70 రూపీస్ బోట్ అండి. అసలు వర్త్ అండి, వర్త్ వర్త్ వర్మ వర్త్. ఎంత బాగా వస్తున్నాయి వీడియోస్ అయితే. మంచిగా ఒక 15-20 మినిట్స్ అయితే లోపలికి తీసుకుపోయి మొత్తం తిప్పిండు. ఏమి కోపం లేదు ఎలా ఫొటోస్ దిగినా. కాకపోతే మళ్ళా పోయినప్పుడు దగ్గరికి వచ్చినప్పుడు ఒడ్డుకు వచ్చినప్పుడు లోపలికైతే ఉండాలి. ఎందుకంటే వాళ్ళ పోలీసులు వాళ్ళు వీళ్ళు చూసి ఇతని మీద కేసు పెట్టి ఇతన్ని అయితే హెచ్చరించడం జరుగుతుంది. ఇదైతే వ్యూ అండి, ఎంత బాగుందో చూడండి. చాలా అంటే చాలా బాగుంది. ఎంతో కష్టపడి వీడియో తీస్తున్నా మీకోసం. చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంత ముందుకు మీరు ఎవరెవరైతే శ్రీశైలం పోయిరో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఏమేమి మిస్ అయ్యారో ఈ వీడియోలో చెప్పండి. మీరేం మిస్ అయ్యారో ఈ వీడియోలో మీ కింద కమెంట్ చేయండి. ఫిషింగ్ కూడా చేస్తారండి. ఫిషింగ్ బోట్స్ వచ్చేసి ఆ చుట్టూ ఉన్న ఆ ఏరియా ఏదైతే ఉన్నదో ఆ ఫారెస్ట్ ఏరియాలలో బోటింగ్ ఉందండి. ఇట్లా చిన్న చిన్న బోట్స్ వేసుకొని ఫిషింగ్ చేస్తున్నారు. ఇక్కడ నుండి ఫిష్లు వాళ్ళ మృత్యకారులకైతే అదే ప్రధానమైన వేట ఆ ఫిషింగ్. వీళ్ళంతా చనిపోయిన వారి పేరు మీద నామస్నానం చేసేవాళ్ళు. ఇంత కిందికి వచ్చి పెద్దవాళ్ళు ఎవరైనా పైకి ఎక్కలేము అనుకున్న వారికైతే ఇలా స్కై రూఫ్ అని అంటారంట దీన్ని. ఈ స్కై రూఫ్ ఉంది. పర్ పర్సన్ 50 రూపీస్. కింది నుంచి పైకి తీసుకుపోతుంది, పైనుంచి కింది తీసుకుపోతుంది. వయసు పైబడిన వారు, మెట్లు ఎక్కలేని వారు దీన్ని ఉపయోగించుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్.